చేసి రాష్ట్రం అంతా కూడా పర్యటించి రాష్ట్రాన్ని అధ్యయనం చేశాడు ఆయన. ఉన్న సమస్యలు ఏంటి, ఆ సమస్యలు ఏ రకంగా పరిష్కారం చేయాలి, ఈ రాష్ట్రంలో పట్ల ఒక అవగాహన పెంచుకుని ఆయన మంత్రి అయిన తర్వాత మరి ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారంగా అన్ని పథకాలకి అమలు చేయడం ఆయన పూర్తిగా సహకరిస్తున్నారు. అతి ముఖ్యమైన సమస్య నిరుద్యోగ సమస్య. ఇవాళ చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు. అయితే మన రాష్ట్రం విడిపోయిన రాష్ట్రం. మన రాష్ట్రానికి ఉన్న పరువు అంతా కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో పారిశ్రామికవేత్తలంతా కూడా పారిపోయారు. ఎందుకంటే వస్తే వాటాలు అడుగుతున్నారు, లంచాలు అడుగుతున్నారు. అందువల్ల ఏ పరిశ్రమలు కూడా రాకుండా పోయినాయి. ఇవాళ రోజున పారిశ్రామికవేత్తలందరినీ కూడా పిలిచి వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పి అన్ని రకాలుగా సహకరిస్తూ ఇవాళ పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ని పరిగెత్తుకొచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ఇవాళ పరిశ్రమలు పెడతానికి, పెట్టుబడులు పెడతానికి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. మన విశాఖపట్నంలో 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి. దాంతో 16 లక్షల వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. నిన్న దావోస్ వెళ్తే దావోస్లో 2,50,000 కోట్ల రూపాయలు, 2,50,000 కోట్లు ఇవాళ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఉద్యోగాలు కూడా 2,50,000 ఉద్యోగాలు మనకు రాబోతా ఉన్నాయి. దాని మీద ముఖ్యంగా ప్రజలకు కావాల్సింది ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు. ఇప్పుడు మన బాబు గారు చెప్పారు, ప్రతి ఒక్కరు ఇంట్లోనూ ఒకడు ఉద్యోగస్తులు ఉండాలి, ఒకడు వ్యాపారస్తులు ఉండాలని. దా దిశగా మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి వాళ్ళ రాజకీయాల పట్ల అవగాహన ఉంది. వాళ్ళ రోజున లోకేష్ బాబు చాలా ఎదిగాడు. పరిపాలనా విషయాల్లో చాలా అందరికన్నా కూడా సమర్థవంతంగా పరిపాలిస్తున్నాడు. విద్యాశాఖని మరింత పటిష్టం చేసి విద్యాశాఖలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాడు. అటువంటి నాయకుడు మనకు దొరకడం మన అదృష్టం. వాళ్ళ పార్టీని కూడా కోటి మంది సభ్యత్వాన్ని చేర్చి వాళ్ళ పార్టీని స్ట్రాంగ్, భారతదేశంలో ఏ పార్టీకి లేని సభ్యత్వాన్ని మన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఉంది. మరి ఆ సభ్యత్వాన్ని తయారు చేసిన ఘనత లోకేష్ బాబుదే. ఇవాళ కార్యకర్తలు ఎవరైనా చనిపోతే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం. అదేవిధంగా అన్ని రకాలుగా కూడా పార్టీ కార్యకర్తలు పార్టీకి ఎలా అండగా ఉంటారో పార్టీ కార్యకర్తలు పార్టీ కూడా అలా అండగా ఉండటం అనేది కొత్తగా ఒక మార్పు. ఇదివరకు ఇప్పుడు పార్టీలు అంత బాధ్యతగా ఉండే కావు. ఇవాళ పార్టీ కూడా కార్యకర్తలకు అండగా నిలబడుతూ పార్టీకి పనిచేసిన వారందరూ కూడా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఇవాళ రోజున మన పార్టీని పటిష్టమైన పార్టీగా తయారు చేశారు. పరిపాలన బాగుంది, పార్టీ బాగుంది. ఇవాళ రోజున అనుకున్న ప్రకారంగా ఉద్యోగ అవకాశాలు మెరుగవుతున్నాయి. మరి మన రాష్ట్రానికి నిరుద్యోగ సమస్య పరిష్కారం అయితే చాలా వరకు సమస్య పరిష్కారం అయినట్టే. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక పేరు ఉండేది, రావాలని, బాబు రావాలి జాబు రావాలని చెప్పి ఒక నినాదం ఉండేది. అదేవిధంగా ఇవాళ లోకేష్ బాబు, బాబు గారు కూడా కలిసి ఈ ఉద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించబోతా ఉన్నారు. అటువంటి నాయకుడికి అన్ని చోట్ల కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా వయసుతో పని లేకుండా పెద్ద చిన్న స్టూడెంట్స్ అంతా కూడా పెద్ద ఎత్తున జన్మదినోత్సవం జరుపుకుంటున్నారు. మరి అటువంటి నాయకుడు మనకు దొరకడం మన అదృష్టం. మరి భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు ఇచ్చి, మరి ఆయుష్నిచ్చి చాలా కాలం మన రాష్ట్రానికి సేవ చేసే అవకాశం ఇవ్వాల్సిందిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఇవాళ అటువంటి నాయకుడికి మరి వాడవాడలా కూడా పలుకుతున్నటువంటి ఈ జన్మదినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా చెప్పిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.